నమస్కారం సార్.
నమస్కారం మిత్రమా.
గురుగారు, ఇప్పుడు ఆల్రెడీ గురు మౌఢ్యమి అంటే మూడాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడాల సమయంలో ఈ 45 రోజులు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు అంటారు. నిజంగా ఈ మూడాల్లో శుభకార్యాలు చేయకూడదా? చేస్తే ఏం జరుగుతుంది? సైంటిఫిక్గా దీనికి ఏమైనా రీజన్ ఉందా?
వాస్తవం. మన దగ్గర ఏంటంటే అంటే యావత్ ప్రజలందరికీ కూడా ఒక చిన్న వివరణ ఎలా చెప్పాలంటే స్వామి, ఈ మూఢనమ్మకాలు మూఢ అన్న విధంగా మాట్లాడవచ్చు. కానీ ఈ మూఢం అనేది ఏంటనేది తెలుసుకోవచ్చు. మూఢం అంటే ఇప్పుడు చూడండి, ఈ మాసం మీరు అన్నట్టుగానే ఆషాఢ మాసం మొదలు ఒకటి, బోనాల పండగలు రెండు, మిగతా వేరే వేరే ప్రాంతాలలో ఎక్కడ చూసినా కూడా ఈ మాసాలలో వర్షాలు.
అవునండి.
అంటే అందరూ వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో ఉంటారు, వ్యాపారానికి, వ్యవసాయం అంటే ఒకప్పుడు వ్యాపారమే అందరికీ. ఇలాంటి తరుణాల్లో ఉన్నప్పుడు ఏమైందంటే స్వామి, పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి దేవాది దేవతలు చేరిన సందర్భం అంటే ఆషాఢ మాసంలో ఆడపిల్లలందరూ ఎక్కడికి వెళ్తారు? తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు.
తల్లిగారింటికి వెళ్తారు. అందుకే కొత్త పెళ్లి కూతురు
ఒక వివరణ. రెండో వివరణ, కొత్త పెళ్లి కూతురు వెళ్తున్నారు, పండగ అన్న పేరుతో చాలామంది వెళ్తున్నారు. మళ్ళీ దేవాది దేవతలు కూడా గతంలోనే మనం మాట్లాడుకున్నట్టుగా నల్లపోచమ్మ తల్లి రూపాన తండ్రి పరమేశ్వరుడి దగ్గరికి చేరింది అనేది ఒకటి గతంలో మాట్లాడాం.
ఓకే.
ఇలా దేవతలందరూ కూడా పుట్టింటికి వెళ్ళిపోవడం చేత పొలిమేరలో ప్రమాదాలు జరుగుతాయనే ఒక వివరణ.
ఓకే.
రెండో వివరణ, ఇదే నెల రోజుల్లో అంగరంగ వైభవంగా అడుగడుగున పండగలు బలంగా చేస్తారు.
అమ్మవారి ఆరాధనలు మొదలవుతాయి.
ధూప దీప నైవేద్య గుప్త నవరాత్రులు, బోనాలు, 4 బోనాలు, అక్కడ మళ్ళీ గొల్లకొండ, ఉజ్జయిని, ఎల్లమ్మ తల్లి, సింహవాహిని, ఇలా పండగలలో అమ్మవారు చాలా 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 ప్రత్యేకముగా పూజలను అందుకోవడానికి ఇంట్లో నుంచి బయటికి వస్తుంది. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే అమ్మ గుడి దాటి బయటకు వస్తుంది అని అర్థం.
ఓకే. ఓకే.
ఇప్పుడు దేవతలు అంటే ప్రతి ఇంటికి ఇలవెల్పులు ఉంటారు, కులదైవం ఉంటారు స్వామి.
అవునండి.
ఈ నెల మొత్తం కంప్లీట్గా పూజలు ఉండడం చేత అమ్మవారంతా పూజలను అందుకునే విషయంలో ఉంటుంది. కొంచెం తెలివిగా పోవాల్సిన మాట, అమ్మ పూజలు అందుకునే విషయంలో ఉన్నప్పుడు ఆషాఢ మాసంలో కొన్ని ప్రత్యేకమైన పూజలు అందుకోవాలని ఉన్నప్పుడు మనము పెళ్ళిళ్ళు పెడితే అమ్మ కడప దాటదు.
ఓకే. ఓకే.
ఇది చాలా వివరంగా తెలుసుకోవాలి. నేను ఈ ప్రశ్న ఈరోజు కూడా కొంతమంది నన్ను మార్నింగ్ అడిగినప్పుడు నేనేం చేశానంటే స్వామి, నేను వివరిస్తాలే అమ్మా, వివరణ చెప్తా అంటే, ఎందుకు పెళ్ళిళ్ళ లగ్న పత్రికలు రాయకూడదు, ఎందుకు ఎంగేజ్మెంట్లో కానీ ఇంకేదైనా శుభ కార్యక్రమాలు చేయకూడదు, ఇంకెందుకు ఇంకెందుకు ఇంకెందుకంటే అమ్మా మన దగ్గర ఆషాఢ మాసం నుంచే పండగలు మొదలవుతాయి.
శుభముహూర్తం. అవును. అవునండి.
బీభత్సంగా మొదలైతే మామూలుగా కాదు. నెల రోజులు ఇప్పుడు చూడండి ఎంత హడావిడి ఉంటుంది. కాబట్టి ఈ హడావిడిలో దేవతలు కూడా హడావిడిలో ఉండడం అనేది శాస్త్రం.
ఓకే.
పండగలు చూడండి, బోనాల పండగ అని కాదు, కానీ వ్యవసాయము కూడా ఖచ్చితంగా మనం ఒక దగ్గర ఉండి చేయాల్సిందే. కానీ వ్యవసాయంలో ఏం పెడతారు? ఇప్పుడు నైవేద్యాలుగా పెట్టేది కూడా వ్యవసాయాలకు సంబంధించిన దాంట్లో అప్పట్లో ఉన్న ధాన్యాలు, పప్పు దినుసులు, ఇంకేదో ఇంకేదో పెట్టినా కూడా దేవతల పండగలు గొప్పగా చేసేవాళ్ళు. పండగలు గొప్పగా చేసే దాంట్లో శాస్త్రం ఏమున్నది? నల్లపోచమ్మ చరిత్ర తీసుకున్నా, శివ మహాపురాణం తీసుకున్నా, దేవీ మహాపురాణాలు తీసుకున్నా కూడా బిడ్డలందరూ కుటుంబాలకు చేరుతారనేది శాసనంలో రాస్తుంది. కాబట్టి దేవతకి పెళ్ళిళ్ళు కానీ ఇంకేదైనా కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు పెడితే అమ్మ కడపలోనే ఉండిపోవాల్సి వస్తుందని పెద్ద మనుషులు ఏం చేశారనంటే ఈ నమ్మకాలన్నిటినీ ఒక నెల 45 రోజులకి వాయిదా ఇచ్చారు.
హ్మ్.
వాయిదా ఇచ్చిన దాంట్లో ఏమెట్టారు చూడండి, పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు ఇచ్చారు.
కార్యాలు. అవునండి.
ఇక్కడ విదేశీ ప్రయాణాలు, లేకపోతే ఆడ నుంచి వచ్చిన లడ్డూలు, స్వీట్లు స్వీకరించొద్దని ఇది లేదు.
వాటి అది లేదు. అవును.
పెళ్ళిళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు స్వామి అంటే, పెళ్ళి మన దగ్గర ఎంత లేనా 10-12 రోజులు జరుగుతుంది స్వామి.
అవునండి. ఓకే.
ఆ సమయంలో మరి దేవత ఇంట్లో కూర్చొని ఇంట్లోనే మన మీదే ధ్యాస పెడితే మరి ఆవిడ నియమ నిబంధనలు, పూజలు, బయట పురస్కారాలు, ధర్మ కార్యక్రమాలన్నీ అందుకోవాలి కదా.
అవునవును.
కాబట్టి అమ్మవారికి ఖచ్చితంగా ఒక నెల ప్రత్యేకత. ఇప్పుడు ఉదాహరణకి పార్వతీమాతే ఉంది శంకర, అమ్మకి పూజలు చేస్తాం, పురస్కారాలు చేస్తాం, అన్నీ చేస్తాం కదా. పార్వతీమాత దగ్గరికి కూడా బిడ్డ వస్తుంది. మరి బిడ్డ వచ్చినప్పుడు మరి పార్వతీమాత ఏం చేయాలి? బిడ్డని చూసుకోవాలి కదా.
అవును.
కాబట్టి అమ్మ ఏం చేస్తుంది? ఈ నెల 45 రోజుల్లో మానవులంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ నెల 45 రోజుల్లో ముస్లిమ్స్, హిందూస్, మన క్రిస్టియన్స్ పెళ్ళిళ్ళు బాగా జరుగుతాయి మళ్ళీ.
అవునండి. ఆషాఢ మాసం.
అంటే వాళ్ళు బాగా జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి మరి అంటే వాళ్ళకి ఈ నియమాలు అడ్డు లేవు. కాబట్టి మనము దైవాంశ ఋషి పరంపర సనాతన ధర్మంలో ఉండడము చేత, కొన్ని పురాణాలు, కొన్ని శాసనాలు మనకి కొన్ని ఉండడము చేత ఆషాఢ మాసం నెలంత పండగలు జరగడం అనేది మనం చేస్తే, శ్రావణ మాసంలో ఆంధ్రాలో పెళ్ళిళ్ళు చేయరు, కొన్ని మీరు గమనించి చూడవచ్చు.
ఓకే. హ్మ్. అవునండి.
తెలంగాణలో చేస్తారు పెళ్ళిళ్ళు మళ్ళీ.
<clears throat> ఆ!
అంటే వాళ్ళు అక్కడ బోనాలు
శ్రావణం కూడా, శ్రావణం 15 రోజులు అయిన తర్వాత పెళ్ళి.
15 రోజులకు మొదలు పెడతారు.
హ్మ్.
దాని లెక్కలు ఉన్నాయి. అంటే ఇంత వివరంగా రాసింది. ఇప్పుడు ఒక అమ్మ నన్ను ఏమడుతుందంటే, పెళ్లి పత్రిక రాసుకుందామా అనుకుంటే మాకు అవ్వట్లేదు.
వద్దను.
అందరూ ఏమంటారు, ఇక 10వ తారీఖు నుంచి పడిపోయింది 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 అని అన్నారు.
హ్మ్.
పెళ్ళేమో మొన్న పిల్లగాడు హైదరాబాద్ నుంచి రావడే, అమ్మాయిని చూసుడు చూసుడే ఓకే అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడేమో 45 రోజులు అంటే ఇప్పుడు ఏమవుతుందో. ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ, అడ్వాన్స్ నాలెడ్జ్, పిల్లవాడు వద్దంటాడా, పిల్ల వద్దంటదా అని అంటే నేనేమన్నా అంటే అలా ఏమీ లేదమ్మా, మీరేం చేయండి అంటే మాట ముచ్చటగా పెద్ద మనుషులందరూ కలిసి ఒక గుడి ప్రాంగణంలో ఉండి ఆ దేవత వింటది కదా ఎలాగో, 45 రోజులకు మళ్ళీ పెళ్లి చేసుకుంటాము, లాంఛనాలు ఏమన్నా ఉంటే మాట్లాడుకుంటామన్న ఒక మాట దేవుడి గుడిలో చెప్పిరండి.
అవునండి. ఆ!
కానీ ఓ చెట్టు కింద కూర్చొని పంచాయతీలాగా పెట్టొద్దమ్మా అని చెప్పిన శాసనం కాదు.
<chuckles> బావుంది.
అప్పుడు అమ్మ కూడా అర్థమవుతుంది, ఓహో పిల్లలు పెండి సరే 45 రోజుల తర్వాత పెట్టుకోండి, శ్రావణంలో లగ్నాలు అంటే నేను అదే చెప్పిన, ఖచ్చితంగా మాట్లాడతామన్నారు.
అవునవును. <clears throat>
మేబీ వాళ్ళు వెళ్ళిండొచ్చు నిన్న.
ఓకే.
ఇలా తరుణంలో చాలామంది భయపడుతుంటారు.
45 రోజుల్లో మూఢం, 45 రోజుల్లో ఏం జరిగింది, అసలు ఎందుకు, ఎవరు ఎవరు అని అంటే ఇక్కడ మన శాస్త్రంలో దేవతల యొక్క ప్రస్తావన చాలా ముఖ్యంగా తెలుసుకోవాలి మనుషులు.
ఓకే.
వాళ్ళు పండగలు అందుకునే తరుణము, వ్యవసాయాన్ని అందుకునే తరుణం ఉంటే మిగతా మిగతా వాళ్ళందరూ ఏం చేయాలి? ఇక్కడ భార్యాభర్తలు ఈ మాసంలోనే దూరం ఎందుకు వెళ్ళాలి? చాలా తెలివైన ప్రశ్న మీరు అడిగారు.
అవును.
భార్యాభర్తలు ఈ సమయంలో శారీరకంగా కలిసి ఒకవేళ స్త్రీ గర్భం దాలిస్తే ఖచ్చితంగా ఆ అమ్మాయి డెలివరీ వచ్చేసి సమ్మర్లో అవుతుంది.
అవును. గట్టిగా ఎండలు.
సమ్మర్లో కాకూడదు డెలివరీ అనేది ఒక ఊహం.
అవును.
ఎందుకు సమ్మర్లో కావాలంటే వేడి. ఒకప్పుడు అన్ని ప్రాంతాలు ఎలా ఉండేటి స్వామి, ఇప్పుడంటే మనకి ఏసీలు ఉన్నాయి, కానీ ఒకప్పుడు డెలివరీ అయ్యి రావాలి బిడ్డ అని అంటే ఆ ఎండ చూసి, ఆ వాతావరణం చూసి, నడక చూసి, ఇవన్నీ తట్టుకోవడం బాల్యంతలకి కష్టం.
అవును. ఉండకు పిల్లలకి. అవునండి.
కాబట్టి ఈ జూన్ జూలై మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళని దూరం పెట్టేది కూడా ఒక వ్యూహం. ఇదంతా రాజవ్యూహం. అంటే మన పెద్దవాళ్ళు ఎలా ఆలోచించారు చూడండి. జూన్ జూలైలో ఇప్పుడు ఏప్రిల్ మే పెళ్ళిళ్ళు అయితే జూన్ జూలైలో బీభత్సాల వరుసలు పడితే ఇక వీళ్ళు ఆగేది లేదు, తర్వాత డెలివరీ.
అవును. <clears throat> <laughs>
ఈ కార్యక్రమాలు ఇంత పెద్ద వ్యూహం ఆలోచించారు. ఇప్పుడు దాన్ని మన వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఇక్కడ దయ్యాలు, భూతాలు, పిశాచాలు ఈ సమయంలో ఏమైనా చేస్తే ఎంట్రీ ఇస్తాయి అని అంటారు.
అవునవునండి. కరెక్ట్. హ్మ్.
వీళ్ళు ఎంట్రీ ఇవ్వకూడదు, వీళ్ళు గ్రామాన్ని దాటి పొలిమేర దాటి రాకూడదనే కదా అమ్మ ఇంట్లో నుంచి బయటకు వచ్చింది.
అవును. అవును.
ఎందుకంటే మన శాస్త్రంలో ఏముందంటే స్వామి, దేవతలు కూడా దేవుళ్ళ యొక్క తల్లిదండ్రుల దగ్గరికి పోతారనేదే నల్లపోచమ్మ తల్లి చరిత్ర చెప్పాం. ఈ చరిత్రలో ఇది నిజమైన చరిత్ర రాసింది. ఇప్పుడు నేను ఒక్కనే మాట్లాడతలేను కదా, దాని అంతరార్థం తెలుసుకోవాలి.
అవును.
ఇలా అమ్మ వాళ్ళ దగ్గరికి దేవాదేవతలు కూడా వెళితే మరి గ్రామాల్లో ఉన్న ఆడపిల్లలే కానీ గ్రామాల్లో ఏదైనా శుభ కార్యక్రమాలు జరిగితే అమ్మవారు ప్రత్యేకంగా దృష్టి పెట్టకపోవచ్చు అనడం వల్ల అమ్మని నెల రోజులు మనోళ్ళు పూజ చేసి బందీ చేస్తారు.
ఈ కార్యక్రమం.
ఇక్కడ కంటిన్యూ పూజలు.
ఓకే.
దీని అంతరార్థం ఎందుకు తెలుసుకోవట్లేము మనము? మూడంలో ఎన్నో ఉన్నాయి శుభకార్యంలో, 100 శుభకార్యాలు ఉన్నాయి చూడు స్వామి.
హ్మ్.
పుట్టినక్కడి నుంచి, పురుడు దగ్గర నుంచి, 21 నుంచి తర్వాత తర్వాత కార్యక్రమాలు ఒకటైతే, రెండో విషయము ఉద్యోగం, వ్యాపారం, ప్రయాణం, విదేశీ ప్రయాణం, తర్వాత నీలో ఉన్న లాభాలు నష్టాలు, ఇవన్నీ కూడా శుభసూచకాలే.
హ్మ్. అవి కంట. అవునవును.
అసలైన శుభసూచకం ఏంటనంటే స్వామి, ఈ మాసంలో అమ్మని మనస్ఫూర్తిగా మనం ఆహ్వానించి పూజించాలి. అమ్మ కోరుకుంది కూడా అదే. భక్తి మొత్తంలో మన అమ్మకి నెల రోజులన్న సమయం ఇయ్యమా? 12 నెలలు మొత్తం అమ్మ మన ఇంటికి, మన ఇలవెల్పులు మన పూజలే అందుకుంటుంది.
మనిషి.
కాబట్టి గ్రామంలో అందరూ ఒక ఉత్సాహంగా చేసుకున్నప్పుడు గ్రామ దేవతలందరూ కూడా కలుసుకునే పండగ.
ఓకే.
ఇప్పుడు మనవులో మనమే అందరం కలుసుకోవాలనుకుంటాం కదా స్వామి, అలా వచ్చినదే ఈ మూడం.
అవునవును.
దానికి అంతరార్థం అది స్వామి. చెప్పండి.
ఓకే. అయితే మీరన్నారు ఈ నెలలో ఆడ కొత్త పెళ్లి కూతుర్లు ఇంట్లో ఉంటే కరెక్ట్‌గా ఎండాకాలంలో ఒకవేళ ప్రెగ్నెన్సీ అయితే అది ఒకప్పుడు ఎండలు, ఏసీ లేని సమయంలో.
మళ్ళీ అది ముమ్మాటికి అవునవును ఉన్నాయి, పోతున్నాయి.
ఇప్పుడు అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు కూడా పాటించాలా?
పాటించాలి. <laughs> పాటించాలి అని అంటే మన గొప్ప వ్యక్తులు ఇచ్చింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడే అసలైన ప్రమాదం. నేను ఎలా చెప్తా అంటే, ముమ్మాటికి ఆడపిల్లలందరికీ నేను ఎప్పుడు గౌరవంగా చెప్పేది ఏంటంటే, సమ్మర్లోనే డెలివరీస్ కావాలి ఇప్పుడు.
అంతే అండి. హ్మ్.
ఎందుకంటే స్వామి, ఆడబిడ్డ 7వ 8వ నెల నుంచి నరాల బలహీనతలు ఏర్పడుతున్నాయి ఇప్పుడు.
అవును.
ఈ నరాల బలహీనతలు ఏర్పడిపోయి బిడ్డ పరిపూర్ణంగా తిరుగుతలేడు. పరిపూర్ణంగా తిరగాలంటే పూర్వం ఏం చేసేవాళ్ళంటే, ఇది అందరికీ తెలిసిందే, ఇక్కడ గంజి తాగిపించేవాళ్ళు సాయంత్రం. వేడి వేడి గంజిలో కొంచెం ఇదో అదో ఉప్పు కలిపి తాగితే బిడ్డ మంచిగా తిరుగుతాడు, బిడ్డ బలం వస్తుంది అనేవాళ్ళు.
ఉప్పేస్తే
ఇప్పుడు మనం గంజి తాగుతలేం. సాయంత్రం కాగానే we have a soft drinks, very cool drinks అనమాట.
<chuckles> అవును.
ఈ సాఫ్ట్ కూల్ డ్రింక్స్ అన్ని తాగినాక ఏమవుతుందంటే మనిషి లోపల బిడ్డ మీద బరువు పెరుగుతూ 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 తర్వాత ఆ ట్యాబ్లెట్ల ప్రభావం వస్తూ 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 హెవీ వెయిట్ బిడ్డ అయిపోతాడు.
అవును.
డెలివరీ సమయానికి నార్మల్ డెలివరీ సహకరించదు, కుట్లు అడ్డంగా పడతాయి, అడ్డంగా 22-30 కుట్లు.
నార్మల్ డెలివరీ అవ్వలేరు. అవును. హ్మ్.
ఆ ఆడబిడ్డ నరాలు ఒక్కసారి ఎంత ఇబ్బంది పడతాయంటే స్వామి, కరెక్ట్గా ఆమె సంవత్సరం వరకు పని కూడా చేయలేదు.
అవును.
నీళ్ళల్లో పని చేయాలి అని అంటే నరాలు బిగిసుకపోతాయి, ఇట్లా మలుచుకపోతాయి శంకర.
లాగేస్తూ ఉంటారు. హ్మ్.
నేను చెప్పలేను, కానీ చాలామంది స్త్రీల చేతులు ఆఫ్టర్ డెలివరీ ఇట్లా అయిపోయినాయని చూశాను నేను, కాళ్ళు ఇలా మరలడం చూసా.
అవునవును.
దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ రోజుల్లో జాగ్రత్తలు, అతి జాగ్రత్తలు పడడమే.
ఓకే.
తినే తిండిలో మార్పులు అయిపోయాయి, పడుకునే పడకలో మార్పు అయిపోయాయి.
మంచి.
ఇలా పెట్టేసి పడుకుంటారు బిడ్డకు. అంటే బేబీ సేఫ్గా ఉండాలి అనే ముందు తల్లి కూడా సేఫ్గా ఉండాలి.
అవును.
ఇక్కడ డెలివరీ సమ్మర్లోనే నేను ఎందుకు కావాలంటున్నా అంటే స్వామి, ఎండలు బాగుంటే బాల్యంత శరీరం పచ్చిగుంటే చాలా చాలా ఆరిపోతుంది.
ఇన్ఫెక్షన్స్. అవును.
ఇన్ఫెక్షన్ విషయంలో అయినా సరే దేంట్లో అయినా కుట్లు పట్ట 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 ఆరిపోతే ఈవిడ హెల్తీగా ఉంటుంది.
రావు. ఆరిపోతాయి. తొందరగా. అవును.
If it in case she has, ఇప్పుడు ఒకవేళ ప్రాబ్లం వచ్చి సమ్మర్లో కాకుండా ఎండ మన వర్షాకాలంలో వచ్చింది అనుకో మిత్ర, ఆ అమ్మాయికి చూడండి మనం సెక్యూరిటీస్ అన్ని చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కుట్లు వేడి పెట్టాలని అంటాం ఒక తరుణం, బిడ్డకి వేడి ఉండాలంటాం రెండో తరుణం.
అవునవును. హ్మ్. హ్మ్. నిజం. హ్మ్.
ఇప్పుడు గాలి ఇవన్నీ బయట నుంచి వచ్చేటన్ని మనం అంటారు సూర్యరశ్మి లోపలికి రావాలని అంటాం. ఈ సూర్యరశ్మి కోసం అని చెప్పేస్తే ఇప్పుడు పిల్లలని ఇట్లా అవుతున్నారని మనం వెలుగులో లైట్లు పెట్టి ఒకటే పడుకోబెడుతున్నామే.
అవును. బట్ <chuckles> అవును.
అసలైన బలం ఏం తెలుసా శంకర, ప్రకృతి ఎంత బలమేం చూడండి. మనల్ని కూడా అమ్మా నాన్నలకి అన్నారు కాబట్టి తల్లి గుండె చప్పుడు దగ్గర ఉన్న బిడ్డ బతికుంటాడు.
అవును.
ఇదే ధర్మం. పాలు కూడా ఫస్ట్ ఎంత కష్టమైనా తల్లిది ఎందుకు పట్టేయాలనంటే ఆ గుండె చప్పుడు ఫస్ట్ ఈయనని బతికిస్తుంది.
తల్లి.
ఓ నేను ఆల్రెడీ విన్నా ఈమె మా అమ్మ ఉన్నట్టుంది, ఈవిడకి నాకేదో పరిచయం ఉన్నట్టుందని విని ఆయన గారు పాలు కూడా మీరు గమనించండి శంకర, బంగారు పాల డబ్బలో పెట్టినా కూడా కళ్ళు తెరిచే తాగుతాడు, కానీ తల్లి ఒడిలో పోయిన బిడ్డ ఎంత నిమ్మలంగా తాగుతాడు శంకర.
బట్ అవును. కళ్ళు మూసుకొని
శాస్త్రం చాలా గొప్పది కదా. కళ్ళు మూసుకుంటాడు, ఇంకా ఈవిడ గారు అలా చేసినప్పుడు వాళ్ళిద్దరు ఒక అర్ధగంట సేపు ప్రపంచాన్ని మర్చిపోతాడు.
హ్మ్.
ఇది కదా.
అవును.
ఇది చేయకుండా ఎందుకు ఈ రోజుల్లో డబ్బా పాలు వాళ్ళకి ఎందుకు వస్తలేవు పాలు అంటే, మాత్రలు తీసుకున్న తర్వాత వీళ్ళు పాటించే డైట్ అంతా కోల్పోయి పిజ్జాలు, బర్గర్లు, అది ఇది ఫుడ్ ఇవన్నీ తినడం చేత ఈ పొదుగు, పాల పొదుగు దెబ్బతినేసేసి బిడ్డకి ఒక నెలకి 2 నెలలకే పాలు పోయి ఏడుస్తున్నారు శంకర.
హుహు. అవును. అవును. పాలు ఇవ్వకుండా. అవునవును.
ఎప్పుడు పాలు వస్తాయంటే బాలెంత మందులు శరీరానికి పారాల. 36 వనమూలికలతోని ఉన్న బాల్యంత మందులు ఇస్తలేరు ఈ రోజుల్లో.
లేదండి. అంతకుముందు ఎస్ఆర్ అది మామూలుగా మసాలా అంటుండండి.
ఒకప్పుడు వేరు. ఇప్పుడు మీరు 25-30 ఏళ్ళ కింద మనకుండే మాత్రలు ఆ బామ్మలు ఆ పెద్ద మనుషులు అంతా దంచేవాళ్ళు, అన్ని చేసి 21 లోపు రెడీ చేసేసి పొద్దున్నే ఇంత తీసి పరిగడుపున వేస్తే బిడ్డకు రక్ష.
అవును. అవును. ఏస్తే అవును.
తర్వాత మోసాంబరం అనేదో ఉంటుంది, ఆ బిడ్డకి ఇలా ఇలా రాసి పెట్టి నోట్లు పోస్తారు.
తల్లికి అవునండి. రాస్తే
ఇక వాడు కూడా మంచి గుండు పండులాగా అవుతాడు.
ఇప్పుడు అసలు అవి మొసాంబరాలు ఎక్కడివి?
అది ఇస్తాడు. మోసాంబరం లేదు, మోసంబులు లేవు, ఉన్నాయి అన్నీ ఈడ డబ్బకాయలు నిమ్మకాయలే.
<chuckles> అవును.
ఈ బ్యాచ్ వల్ల ప్రాబ్లం ఏంటంటే ఆడవాళ్ళని అవహేళన అని కాదు, కానీ అవగాహన లోపం ఇది.
అవును. అవునండి.
శాస్త్రం ఎందుకు మర్చిపోతున్నాం మనం? పెద్ద మనుషుల గౌరవం ఎందుకు ఇస్తలేం? ఈడేముందంటే బిడ్డ పుట్టంగానే immediately happy to share I got, లేకపోతే welcome to the home baby, male female baby అని సమ్ మెసేజ్ పెడతాం కదా.
హ్మ్. అవును.
ఆ తర్వాత అసలైన బేబీ ఇక్కడ తల్లి స్వామి.
అవును.
తల్లి ఎంత కోల్పోతుంది.
మరో అంటే జన్మనివ్వడం అంటే ఒక జన్మ మరో
జన్మ తల్లి తల్లిగానికి సంవత్సరమే, తల్లి మళ్ళీ మామూలుగా మనిషి కానికనే సంవత్సరం.
మరో జన్మ ఎత్తినట్టే.
ఎంత బాధ స్వామి.
హ్మ్.
ఆ 22 కుట్లు 30 కుట్లు ఆడపిల్లలు ఎలా భరిస్తుర్రో ఆ పరమాత్ముడికి తెలవాలి.
హ్మ్.
నార్మల్ డెలివరీస్ ఒకప్పుడు బాగా అయ్యేటి కాబట్టి ఎండాకాలం విషయం ఎందుకంటే అప్పుడు పరిస్థితుల రీత్యా.
అయ్యేటి. హ్మ్.
ఇప్పుడు అంతా ఏసీలలో డెలివరీలు ఇవన్నీ అయిపోయి ఆడపిల్లలు పడుతున్న నరకయాతన మామూలుగా కాదు. వాళ్ళు డెలివరీ అయినాక లావు అయిపోయినామని బాధపడతారో, లేకపోతే ఇంకేదో బాధపడతారో, ఏదో బాధపడతారు.
హ్మ్. స్టిచెస్ అని.
కానీ కుటుంబాలలో చూడండి ఎంత చిన్న భిన్నాలు జరుగుతున్నాయో చూడండి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఆడపిల్లల్ని గౌరవించాలంటమ్మా మిత్ర, మొదట మన సంస్కృతిలో పెద్దవాళ్ళకి గౌరవం రావాలి. బామ్మలు అసలు ముసలోళ్ళు చూసిన వాళ్ళు లేరు స్వామి.
ఇప్పుడు అదే కదా!
నాకు అదృష్టం ఏంటంటే ఒక మాట అంటే ఛానల్లో ఉన్నాను చెప్తున్నాను. ఇప్పుడు ఒక 2-2.5 సంవత్సరాల నుంచి బాగా గమనిస్తున్నాను. నా దగ్గరికి కుటుంబాలలో కొంతమంది వ్యక్తులు వస్తారు కదా. రీసెంట్ టైమ్స్లో ఒక 100-150 మందిని అబోవ్ 85 ఇయర్స్ ఉన్న వాళ్ళని కలిసిన స్వామి.
ఓహ్!
అలాంటి వాళ్ళు బతుకున్నారా అని అనిపించింది నాకు తెలుసా.
<laughs> నిజం కూడా ఒక అదే అంటాం కదా!
ఎక్కడ చూసినా అసలు లేరు.
ఇప్పుడు అలా 80, 85 దాటిందంటే ఒక మనకు వింతలాగా తయారు రాను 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 అనిపించింది.
అసలు ఉన్నారా మనుషులు? పెద్ద మనుషులు ఒక ఆయన వచ్చాడు మొన్న, 86 సంవత్సరాలని, మంచి అనర్గళంగా నడుస్తున్నాడు, నెల్లూరు నుంచి వచ్చాడు ఆయన.
హ్మ్. కొందరున్నారండి ఒక 100లో 5% ఎంతో ఉన్నారు అంతే.
అంటే వాళ్ళు తినే బలం అంతే, తిండిలో బలం ఉంది మిత్ర అప్పట్లో, ఇప్పుడు బలం లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి గోంగూర పచ్చడి అనేది మనకు తెలిసే కానీ ఒకప్పుడు ఇది బ్రాహ్మణులలో ఆ వంటకం లేనిది భోజనంలో కూసకపోయేవారట.
అవును. అవునండి.
ఇప్పుడు ఏముంది తెలుసా, First priority non veg menu రావాలి.
<laughs>
వెజ్ మెనూ అనేది గొప్ప, దాని గొప్ప దానికి, దీని గొప్ప దీనికే. కానీ ఇప్పుడు ఏది తిన్నా కూడా బలం అనేది నీకు లేదు.
హ్మ్. <clears throat> అవునండి.
అవి ఇంజెక్టబుల్సేగా, ఆకుకూరలు ఇంజెక్టబుల్సేగా, నువ్వు ఏం తింటున్నావు ఇప్పుడు?
అన్నీ పెస్టిసైడ్స్ మందులే.
ఇక అన్ని ఇంజెక్టబుల్సే. కాబట్టి అసలైన ఇంజెక్షన్ ఏందని అంటే మనది మన ఇంట్లోనే రుబ్బుకొని మన ఇంట్లో మనం చేసుకొని తినేటియే మన ఆరోగ్యము. సోయకూర అంటే ఎవరికి తెలియదు స్వామి.
చిన్న మెంతం అంటే ఎవరికి తెలియదు ఇక్కడ.
తెలీదు.
చిన్న మెంతం అని అంటే మొన్న ఆయన గారు అంటున్నారు చిన్న మెంతం తినాలి నీకు బ్లడ్ ప్రెషర్ మంచిగా అదవుతుంది అని అంటే, చిన్న మెంతమా అది ఎక్కడుందో అంటున్నా ఆయన.
ఆహా! మంచి ఆయుర్వేదం సార్ అది.
చిన్న మెంతం ఎక్కడ? ఆయుర్వేద చిన్న మెంతమే తెలియదు. ఇప్పుడు కొన్ని ఉన్నారు చిన్న మెంతం లేని కూరల్లో వండరు.
అసలు టమాటా మెంతం అంటే చిన్న దాన్నే.
చాలా మంది ఎంత బాగుంటుంది అది, సోయి కూర ఎవరు వండరు, లేవు ఇవన్నీ చెప్పట్లేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది 30 రూపాయలు కట్టారు ఎవరు కొనరు అంటారు.
<chuckles>
అందరు కొంటే అది వేరే విషయం. ధర్మం అనుకోండి.
అవును.
అలానే ఎవరిని కించపరచడం కాదు, కానీ మనల్ని మనమే తక్కువ చేసుకున్నాం మీరు అన్నట్టుగా.
ఓకే. ఫైన్. అయితే ఇప్పుడు ఆషాఢ మాసం 45 రోజులు మూడాలున్నాయి కాబట్టి ఉంటారు కొందరు ఎందుకు ఇప్పుడు కొందరు పాటించను.
ఖచ్చితంగా ముమ్మాటికి పాటించాల్సిందే. ఉంటారు, మూడాలు పాటించాలి.
పాటించకపోతే ఏం జరుగుతది?
ఏమి కాదు, మూడాలు పాటించకపోతే ఏమవుతుందంటే దేవత
అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవద్దన్నారు. గృహప్రవేశాలు వద్దన్నారు. నేను చేస్తా అని అలా.
చేసుకో అయితే ఏమవుతుంది ఆడ అవాంఛనీయ సంఘటనలు ఎందుకు జరుగుతాయనంటే, మీరు పెద్ద మనిషి మిత్ర, నేను మీ కొడుకుని అనుకుందాం.
ఆ! ఓకే.
నువ్వేం చెప్పావంటే, నాయనా సాయంత్రం హడావిడిగా నేను ఎంత బిజీలో ఉన్నా పార్క్ పోదాం, కొంచెం పిల్లలతో పోదామని మీరంటే, నేను సరే నాన్న వస్తుండని అన్నీ రెడీ అయ్యినా నేను కదా.
యాహ్! హ్మ్.
నేనేం చేసినా, మీరు రాగానే పార్క్ పోదామని అన్నారు కదా, మీరు అన్నారు వద్దులే ఈరోజు అని అన్నారు. చాలా మంచిది.
హ్మ్.
వద్దులే అన్నప్పుడు నేనేం చేయాలి, ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
నేను అలా లేదు, ఇక చాకు తీసి ఇట్లా పెడతా, పార్క్ పోదామా లేదా ఇట్లా పెడతా.
<laughs> వద్దా?
అప్పుడు ఏమవుతుంది, నా అనుభవం ఏమవుతుంది అని అంటే కోపంతో దీన్ని కోసేసుకుంటాను.
ఓకే. బలవంతం. అవును. అవును.
అంటే దీని అర్థం ఏంటంటే, పార్కు నాన్న ఎందుకు పోవద్దన్నాడు అనే అంతరార్థం ఒకటి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
ఆయనకు సమయం ఉందా లేదా అనేది రెండు తెలుసుకోవాలి. నాన్నకు నిజంగా సమయం ఉంటే నన్ను ఎందుకు తీసుకుపోవడం అనేది తెలుసుకోవాల్సింది వదిలేసి, దేవత విషయానికి వస్తే, ఈ సమయంలో నేను ఇక్కడ లేకపోతే నీకు ఇక్కడ ప్రమాదం జరుగుతుంది, నేను లేను కదా బిడ్డ, నేను బయట గ్రామంలో పూజలు నియమ నిబంధనల కోసం మీ పెద్దవాళ్ళు ఇచ్చింది పాటిస్తున్నప్పుడు మీరు ఈ సమయంలో పెళ్ళిళ్ళు పెడితే నేను ఇంట్లో బందీ అవుతా, మీరు శుభ కార్యక్రమాలు చేస్తే నేను బందీ అవుతా, నేను లేని సమక్షంలో మీకు ప్రమాదం జరిగినా నేను కాపాడతా, కానీ ప్రమాదమే జరగకుండా ఉండడానికి ఈ వ్యూహము ఇది తెలుసుకోవాల్సిన అవసరం కదా.
జరుగుతుంది. ఓకే. హ్మ్. హ్మ్. జరగకుండా ఉండాలి. ఓకే. ఫైన్.
మన వాళ్ళు నేను పోతా నేను చేస్తా అంటే పోమని నిన్ను ఓడిపోతాడు, నెత్తి వలగొట్టినాక 4, 5 పడ్డాక అప్పుడు వచ్చి కూర్చొని దేవుడు అంటాం, ఇలాంటివి కాకూడదు.
అంతే. <chuckles> అంతే. అందుకే వినాశకాలే విపరీత బుద్ధి. మీకు నాశనం వచ్చింది.
పెద్దవాళ్ళ నిర్ణయాలను మనం మార్చకూడదు.
మంచి పట్టించుకోవాలని. ఓకే.
పెద్దవాళ్ళు ఇప్పుడు ఇంత గొప్పగా నిర్ణయం ఇచ్చింది ఈరోజు మనం పాటిస్తున్నామంటే దాంట్లో అర్థం లేనిది ఉన్నదా స్వామి?
నైస్.
వర్షాల కాలము, ఆషాఢము, ఆడపిల్లలు ఇంటికి పోతారు, దేవతల పూజలు అందుకుంటారు, నెలంతా భాగ్యనగరం హడావిడిలో ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, మాంసాహారాలు కోస్తారు, ఎక్కడ పడితే అక్కడ వర్షాలు పడతాయి.
లేనిపోని ఇన్ఫెక్షన్స్ ఉంటాయి ఇప్పుడు. హ్మ్. అవును.
అట్లా లాట్ మెనీ డిస్కషన్స్ ఉండడం చేత శాస్త్రీయంగా శాస్త్రాన్ని కాపాడడానికనే మన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు చేసిన పండిత మహత్యం ఇదంతా.
ఎగ్జాక్ట్.
ధర్మ ప్రకారంగా ఈ విధంగా వెళ్ళాలి. దీంట్లో కొన్ని అంతరార్థాలు తెలుసుకోవాలి అందరూ. దాని విషయంగా ముందుకు వెళ్ళాలని కోరుతూ ప్రేక్షకులందరూ ఈ విషయాన్ని పాటించాలని చెప్తున్నాము.
Nice sir. నిజం.
నమః శివాయ నమః.
నిజం. చాలా మంచి విశ్లేషణ. అంటే మనకున్న 45 రోజులు మన కోసమే రా బాబు. పురాణ కాపాడుకోవడానికని చాలా చక్కగా విశ్లేషించారు సార్.
మనల్ని మనం కాపాడుకోవడానికి.
ధన్యవాదాలండి.
నమస్కారం శంకర. నమః శివాయ.